కొంచెం అందుగురించి నేను నేను డైరెక్ట్ వీడియో తీస్తున్నానండి. చాలా బాగున్నాయి చూడండి ఆ డిజైన్ కానీ ఇది కానీ. నేను వచ్చినప్పుడు చాలా ఎంత ఎక్స్పెక్ట్ చేయలేదండి ఇందులో, ఎందుకంటే డౌన్లో ఉంటుంది కొంచెము, పైన ఒకే వినాయకుని పెట్టారండి. చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి వినాయకులు అయితే చూడండి, చాలా బాగున్నాయండి. మీరైతే ఒకసారి వచ్చి చూడండి, నచ్చుతుంది చూడండి ఫ్రెండ్స్. అయితే ఇక్కడైతే ఈ వినాయకుని చూడండి. మీకు ఏమైనా అంటే ఈ కలర్ కోసం ఏమైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మనం ఇంకా అప్డేట్గా మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇది ఒకసారికి ఎక్స్ప్లెయిన్ చేయలేం, మనం స్టార్ట్ చేసి ఒక టూ త్రీ మంత్స్ అవుతుందంటే అండి. ఫిట్నెస్ ప్లస్ ఇది అంటే వినాయకులు తీయాలనిపించింది నాకు, అందుగురించి వీడియో తీసి అయితే మీకు చూపిస్తున్నాను. చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి వినాయకులు అయితే, చాలా బాగున్నాయి చూడండి. మీకు ఒకసారి అయితే రండి, వచ్చి వచ్చి చూడండి. ఇది ఎక్కడో కాదండి, మన దోమడుగు, దోమడుగులు అయితే ఉన్నాయి. దోమడుగులు ఇది ఒక్కటే ఉందండి. దోమడుగు నుంచి ఇదంతా దీని పేరు కూడా మీకు మెన్షన్ చేస్తాను. ఈ వినాయకులు నేము అవన్నీ మెన్షన్ చేస్తానండి, అంటే అడ్రస్ అన్నీ మెన్షన్ చేస్తాను నేను. చూడండి ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా అయితే ఉన్నారు వినాయకులు అయితే, చాలా బాగున్నారు చూడండి. ఈ వినాయకుడు అయితే చూడండి, ఇక్కడ నెమలి నెమలి కలర్ అయితే వాడారు, నెమలి ఉంది. నెమలి పక్కనేమో అయ్యప్ప స్వామి ఉన్నాడు చూడండి, చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ చూడండి అయ్యప్ప స్వామి అయితే పైన ఉన్నాడు, అక్కడ కింద అయితే ఇక్కడ నెమలి కలర్ అయితే యూజ్ చేశారు. నెమలి ఉంది, నెమలి పక్కన ఇలా ఉన్నాడు ఉంది వినాయకుడు. బా ఆ బంగారం అయితే నిజంగా అయితే చాలా బాగుంది చూడండి. మన రియల్ లైఫ్లో అయితే ఎలాగో చూడలేము, చాలా అద్భుతంగా ఉన్నాయి వినాయకులు అయితే, చాలా బాగున్నాయండి. మీకైతే మ్యాక్సిమం చేస్తాను. ఇది మన దోమడుగు దగ్గర, మన దోమడుగు దగ్గర అయితే ఉన్నాయండి చూడండి ఫ్రెండ్స్. నేను మీ శివ తెలుగు యూట్యూబర్. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి మంచి వీడియోలు అయితే ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోలు పెడతాను చూడండి ఫ్రెండ్స్. నేను మీ శివ తెలుగు యూట్యూబర్. చేస్తున్నాను. అయితే ఇప్పుడు మనకైతే గణేషులు తీసుకోవడానికి వెళ్తారు కదా, మనమైతే మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే వినాయకులు కూడా పెడతారు కదా, వాళ్ళ కోసమని వీడియోలు తీస్తున్నాం. కాబోయే అందరికీ అందరికీ నచ్చేటట్టు అయితే వీడియో తీస్తున్నాం ఫ్రెండ్స్ చూడండి. మొత్తం అయితే మీకు వీడియోలు తీసి పెడతా ఉంటాను నేనైతే. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసి చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాడో వినాయకుడు అయితే. ఈ వినాయకుడు అయితే ఇంకా అద్భుతంగా ఉన్నాడు. ఇందాక నుంచి ఈ వినాయకుడి మీద నా కళ్ళని పడినాయి, చాలా బాగున్నాడు చూడండి. ఇక్కడైతే కిరీటము, ఆ కిరీటము వినాయకుడు అయితే ఇంకా బాగున్నాడు, చాలా బాగున్నాడు కదా చూడండి ఫ్రెండ్స్. మీరు వచ్చి ఒక్కసారి చూడండి, ఒకసారి చూసి తీసుకోండి, నచ్చితేనే తీసుకోండి, నచ్చితేనే మీకు తీసుకోమంటున్నాడు. అయితే హిందీ ఆ అబ్బాయి అయితే ఇంతకుముందు పెట్టాడంట, కానీ ఎవరు తీసుకోలేదంటండి. వినాయ విజయవాడ సైడ్ పెట్టారంటండి. ఇప్పుడైతే మన బొంతపల్లిలో అయితే పెట్టారు. ఇది సంగారెడ్డి జిల్లా.
ఎండింగ్లో ఉంటుంది, స్టార్టింగ్లో ఉంటుందండి. మన మెహ మనకి రంగారెడ్డి నుంచి వస్తే చూడండి చాలా అద్భుతంగా ఉన్నాయి వినాయకులు అయితే. మీరు చూడండి ఒక్కసారి, ఎక్కడికో వెళ్ళి తీసుకోవడం ఎందుకని మన దగ్గరికి వస్తే మనకి కొంచెం మన దగ్గర కూడా చూడండి, మీకు నచ్చితేనే తీసుకోండి. చాలా బాగున్నాయి వినాయకులు అయితే చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో వినాయకుళ్ళు. వినాయకులు అయితే ఈ విగ్రహాలు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయండి. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను నేను. ఎందుకంటే చూడండి ఆ కలర్ కానీ, ఇక్కడ చూడండి, ఇక్కడేమో అయ్యప్ప స్వామి ఉన్నాడు, ఇటు సైడ్ కృష్ణుడు ఉన్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే చాలా బాగుంది వినాయకుడు అయితే. ఇక్కడైతే ఆవు బొమ్మ చూడండి, ఆవు అయితే ఉంది, ఆవుని పెట్టారండి ఇక్కడ. ఈ వినాయకుడికి అయితే ఇది ఒక డిజైను, ఆవునైతే పెట్టారు. ఆవుని పెట్టి చూడండి ఇక్కడైతే చాలా బాగున్నాయి వినాయకులు అయితే. ఎన్ని వినాయకులు ఉన్నాయి చూడండి. మీరైతే ఒక్కసారి నచ్చితే చూడండి, వచ్చి ట్రై చేయండి. నేనైతే మీకు అడ్రస్ పెడతానండి. దోమడుగు, దోమడుగు కాడ ఇది ఉంటుందండి. జస్ట్ మీకు దోమడుగు వస్తే ఈ మొత్తం ఈ బొంతపల్లి ఏరియాలో అన్నారం నుంచి బొంతపల్లి గుమ్మడిదల వరకు ఇది ఒకటే ఉందండి. చాలా బాగున్నాయి చూడండి, ఒక్కసారి వచ్చి ట్రై చేయండి. మన మన దగ్గర కూడా చూడండి ఒక్కసారి. అంటే వినాయకుళ్ళు అంటే నేనే వచ్చి వీడియో తీసుకుంటాను అన్నాను, తీసుకోమన్నారు. మనకైతే వెంటనే పర్మిషన్ అయితే ఇచ్చారు. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని వినాయకులు ఉన్నారు ఇక్కడైతే, చాలా బాగున్నాయి వినాయకులు అయితే చూడండి. ఇక్కడైతే ఇక్కడైతే కిరీటం చూడండి, అబ్బా బంగారు కిరీటం చూడండి, అంటే బంగారు కలర్లో ఉంది. ఆ డైమండ్ ఆ డిజైన్ చూడండి ఫ్రెండ్స్ ఒక్కసారి, చాలా బాగుంది. ఇక్కడ చూడండి ఈ డిజైన్ కూడా చూడండి ఫ్రెండ్స్. నేనైతే నెక్స్ట్ టైంకి మీకు అన్నీ తెలుసుకుని ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను. నేనైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను కాబట్టి మీకైతే కొంచెం చూడండి, కొంచెం ఏమైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి ఫ్రెండ్స్. చూడండి మన వీడియోస్ అయితే కొంచెం ఎంకరేజ్ చేయండి, మీకు మంచి మంచి వీడియోస్ అయితే తీసి పెడతాను నేనైతే. చూడండి వినాయకులు అయితే చూడండి ఎంత మంది ఉన్నారో, అబ్బాబ్బాబ్బా ఎంత బాగున్నాయో వినాయకులు అయితే, చాలా బాగున్నాయి, హైలైట్ ఉన్నాయి. ఆ డిజైన్ చూడండి, బ్యాక్ సైడు అక్కడైతే చిలక అవన్నీ చూడండి, ఆ డిజైన్ అయితే వేరే లెవెల్ ఉంది కదా ఫ్రెండ్స్. చూడండి మీకైతే చాలా బాగున్నాయి ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి వినాయకులు. ఈ వినాయకులు అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఎవరో రావట్లేదని కొంచెం ఫీల్ అవుతున్నారు, వచ్చి కనీసం చూడండి, మీకు నచ్చితేనే తీసుకోండి. జస్ట్ ఏం లేదు, మన వీడియోని షేర్ చేయండి. మీకు ఇంత మంచి వీడియో, నా మంచి వీడియో అనిపిస్తే షేర్ చేయండి. దేవుళ్ళు ఎవరికైనా నచ్చుతారు కంపల్సరీ. మన వీడియో కూడా దేవుని కోసం. ఈ కిరీటం చూడండి ఫ్రెండ్స్, ఈ కిరీటం అయితే హైలైట్ ఉంది కదా, బంగారు కలర్ కిరీటం, డైమండ్ చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, మీరు ఒకసారి రండి, వచ్చి చూడండి, నచ్చితేనే తీసుకోండి. చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి వినాయకులు అయితే ఇక్కడ, చాలా బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇదైతే మొత్తం హైలైట్ ఉంది. ఈ వినాయకుడు చూడండి, ఈ వినాయకుడు అయితే ఇంకా బాగున్నాడు చూడండి ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి వినాయకులు. ఎక్కడెక్కడికి వెళ్తున్నారు ఒకసారి వీళ్ళు కూడా విజిట్ చేయండి, మీరు చేసి తీసుకోండి ఫ్రెండ్స్.
ఇదైతే మన దోమడుగులో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. వినాయకులు అయితే చాలా బాగున్నాయి అసలు. నేనైతే చూస్తున్నా కదా, చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి వినాయకులు. ఒకసారి వెళ్ళి చూడండి. ఆయన ఏమంటున్నాడు అంటే ఒకసారి వచ్చి చూడమంటున్నాడు, నచ్చితేనే తీసుకోమంటున్నాడు ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి వినాయకులు అయితే చూడండి ఫ్రెండ్స్. అటు చూడండి, ఒక్కోటి వెరైటీ వెరైటీగా ఉన్నాయి ఫ్రెండ్స్. అదైతే ఆ డిజైన్స్ కానీ అక్కడ కానీ చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి. వినాయకులు అద్భుతంగా అయితే చేశారు ఫ్రెండ్స్. అక్కడైతే చూడండి, మీకైతే చాలా నచ్చుతాయి అనుకుంటున్నాను నేనైతే. నచ్చితే వెళ్ళి తీసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి, చాలా అద్భుతంగా అయితే వినాయకులు ఉన్నాయి. ఈ వినాయకులు అయితే ఇంకా హైలైట్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే మొత్తానికి హైలైట్ వినాయకులు అంటే ఇవే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇందులో ఒక నాలుగైదు బుక్ అయినాయి అంట, పేపర్లు కట్టినవి ఉన్నాయేమో, బుక్ చేసుకోమంటున్నారండి. తీసుకుంటే తీసుకోమంటున్నారండి, వచ్చి మీకు నచ్చితేనే తీసుకోమంటున్నారు. చాలా బాగున్నాయి వినాయకులు అయితే చూడండి. అక్కడ కిరీటం కానీ అక్కడ ఆ డిజైన్ కానీ అదైతే చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి. ఇక్కడైతే చూడండి, ఇదైతే చాలా వినాయకులు. ఇంకో షెడ్ కూడా ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. నేనైతే షెడ్ని వీడియో తీయలేదు, వచ్చేసిన తర్వాత చూసాను. అది చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి వీడియోస్. మీకైతే నచ్చితే అనుకుంటున్నాను నేనైతే. నా వీడియో నచ్చింది అనుకోండి, మీరు లైక్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ టైం ఇంకా మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి అన్నీ తెలుసుకుని ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి జస్ట్ ఒక త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది అండి. మన వీడియోలు ఫిట్నెస్ కోసం తీస్తాము, ఇప్పుడేమో దేవుడి కోసం కూడా తీస్తున్నాము. చాలా అద్భుతంగా అయితే ఉన్నాయండి వినాయకులు. మాట్లాడుకుంటున్నారు. ఇక్కడైతే బుజ్జి బుజ్జి వినాయకులు కూడా ఉన్నారండి. చాలా బాగున్నాయి వినాయకులు చూడండి. చిన్న వినాయకులు కూడా ఉన్నాయి. ఇంకా బయట కూడా చిన్న చిన్న వినాయకులు ఉన్నాయండి. చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి వినాయకులు. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. మీకైతే మంచి మంచి వీడియోస్ ఇంకా ముందు ముందు పెడతాను ఫ్రెండ్స్. చూడండి, చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి వీడియోస్. మీరు ఒక్కసారి వచ్చి దోమడుగు దోమడుగు కాడ ఇది మీకైతే ఉంది. ఈ వినాయకులు అయితే దోమడుగు కాడ అయితే సేల్ చేస్తున్నారు. దోమడుగు షెడ్ అండి ఇది. దోమడుగు కాడికి వస్తే మీకు కనిపించిపోతుందండి. బొంతపల్లి నుంచి దోమడుగు.